Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇండ్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారిని ఒక టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. ఢిల్లీ vehicles, Delhi, Haryana, U P vehicles finance అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మీకు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఫుల్ పేమెంట్ కట్టాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం ఉందండి. మారుతి సుజుకి Ertiga Z D I plus variant అండి. Top end variant, diesel version, manual transmission vehicle, new shape vehicle అండి. న్యూ షేప్ వెహికల్స్ చాలా వరకు దొరకడం లేదు. ఎర్టిగా వెహికల్స్ అది కూడా మంచి వెహికల్ దొరకడం లేదు. వైట్ కలర్ అంటే ఇంకా demanding vehicle. Ertiga white colour vehicle అండి. Z D I plus top end model, రెండు వేల పంతొమ్మిది రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అవుతున్నాయండి. స్టెప్ టైర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్ టైర్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో company company markings, company labels కూడా అదే విధంగా అవుతున్నాయి, చూసుకోవచ్చు మీరు. టైమింగ్ చైన్ చూసుకున్న కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలేదు. టైమింగ్ చైన్ కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుంది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎర్టిగా వెహికల్ కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది వెహికల్ అయితే. ఫ్రంట్ బాన్లెట్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది.
వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి మీరు. రీసెంట్గా అయితే వేయడం జరిగింది. నాలుగు నాలుగు టైర్లు కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు అలాయ్ వీల్స్ కూడా. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ బటన్ సిస్టమ్ అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ చూసుకున్నా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. నావిగేషన్ చిప్ కూడా ఉంది, కనబడుతుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే Manual గేర్స్ అయితే ఉన్నాయండి. Twelve forty eight C C engine అండి. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంది. Twelve forty eight C C engine చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు vehicle. Company fitted music system ఉంది, నావిగేషన్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్లు కూడా నీట్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ కూడా ఏ సిస్టమ్ ఉంది, సెంట్రల్ ఏసీ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ రో కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు. మారుతి సుజుకి Ertiga V D H Z D I plus అండి. హెచ్ఎస్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ చాలా నీట్గా అయితే ఉందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా చాలా నీట్గా అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. సీల్ టైర్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ మీరు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదండి, చూసుకోవచ్చండి. రవి ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga ZDI plus variant అండి. Diesel version, manual transmission vehicle, twelve forty eight C C engine. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉందండి. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ ఆల్ టైర్ కూడా సీల్ టైర్లు అవుతున్నాయండి. స్టెప్ టైర్ ఒక fifty percent step tyre step tyre అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది, నావిగేషన్ కూడా ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అవుతున్నాయి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే Manual గేర్స్ అవుతున్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. ఎర్టిగా వెహికల్ కావాలనుకున్నారు ఈ వెహికల్ అంతా మిస్ చేసుకోవద్దండి, అంత నీట్గా అవుతుంది వెహికల్. మీకు ఈ వెహికల్ ఎవరికైనా కింద ఎవరికైనా నచ్చినట్లయితే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.